హలో అండి, welcome back our channel Samyublogs. ఈరోజు వీడియో ఏంటి అంటే సండే అనమాట. సండే రోజు మార్నింగ్ ఏ టిఫిన్ చేస్తాను, ఆఫ్టర్నూన్ లంచ్ ఏంటి అనేది మీకైతే చూపించేస్తాను. మార్నింగ్ అయితే నేను జావా ప్రిపేర్ చేసేస్తాను. నేను, మా మామయ్య, మా అత్తమ్మ అయితే జావా తాగుతాము పొద్దున్నే. అండ్ పొద్దున్నే అంటే పొద్దున్నే కాదు, టెన్ ఎయిట్కి అలా తాగేస్తాము. దీంట్లో అయితే కొంతమంది పాలల్లో యాడ్ చేసుకొని తాగుతారు, మేమైతే మజ్జిగలో యాడ్ చేసుకొని తాగుతాము. మా అత్తమ్మ పొద్దున్నే మజ్జిగ చిలికేసేటప్పటికి అట్లాగా పేరుకోబోయిందనమాట. కొంచెం మనం కలబెట్టేస్తే బాగా అయితే వచ్చేస్తాయి మజ్జిగ. చూసేసేయండి. ఈ రోజైతే నేను మా మామయ్య కోసం కలుపుతున్నా. మేమందరం అయితే జావ అయితే తాగలేదు. ఎందుకు అంటే మా ఆయన దోశ చికెన్ చేస్తారా అని ఫోన్ చేసి మరీ అడిగాడు. సో ఆయన ఎప్పుడు అడగడు అనమాట, ఎక్కువ తినడు కూడా. అందుకే అడిగాడు కదా అని అయితే మేమైతే చేసి పెట్టేస్తున్నాం. ఆయన చూడండి వీడియో రికార్డ్ చేస్తున్నానని చెప్పనేసి ఎక్కిరిస్తున్నాడు. చూడండి మా వైఫ్ ఇప్పుడు చికెన్ కర్రీ చేస్తుంది నాకు అని చెప్పి చెప్తున్నాడు అనమాట. చూడండి ఎక్కిరిస్తూ. సో ఫస్ట్ అయితే నేనైతే చికెన్ అయితే కడిగి పెట్టేసుకున్నాను అనమాట. నేనే కాదు అందరు చేసే పనే, కాకపోతే నేను ఏదో కొత్తగా చెప్తున్నా అంతే, అందరూ చేసే పనే అనమాట. ఫస్ట్ ఏది తెచ్చినా మనం కడిగే వాడతాము. ఇప్పుడైతే నేను రెండుగా డివైడ్ చేశాను అనమాట. ఎందుకు అంటే మార్నింగ్ కొంచెము దోశలోకి పులుసు చేశాను, ఆఫ్టర్నూన్ ఫ్రై కోసం అయితే తీసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు చూడండి ఉప్పు, పసుపు, కారం అన్నీ అయితే కలిపేసుకున్నాను. కొంచెం ఆనియన్స్ యాడ్ చేసేసుకున్నాను అనమాట. ఇప్పుడు చూసేసండి నేను ఎంత వేసుకున్నానో. ఉప్పు కారం అంటే అందరికీ తెలిసిందే. చూసేసండి నేనైతే కారం కొంచెం తక్కువగానే వేస్తాను. పాప ఒకవేళ తింటే తినొచ్చు కదా అని అనేసి. చూడండి ఉప్పు అయితే నేను సరిపడా వేసుకున్నాను. అండ్ మీరు కూడా అట్లాగే వేసేసుకోండి. ఉప్పు, పసుపు, కారం అయితే ఫస్ట్ మనం యాడ్ చేసుకుంటాము. అండ్ అంతేకాకుండా కొంచెము వాటర్ యాడ్ చేసేసుకొని మనం కుక్కర్ పెట్టేసుకోవాలన్నమాట. ఒక ఫోర్ are five whistles వస్తే చాలు. ఈ లోపల నేను ఫ్రై కూడా కలిపి పెట్టేద్దామని అయితే మీకు చూపిస్తున్నా. ఈ లోపల మా బుడ్డ చూడండి కెమెరాను చూసి ఎట్లాగా చూస్తుందో. ఇదైతే ఫ్రైకి తీసుకున్నాను అనమాట. ఫ్రై ఏంటి అంటే మా మామయ్య కొత్తగా చేయమంటాడు. కొత్తగా ఏం కాదు, అందరు చేసుకునేదే ఇది కూడా. ఏంటి అంటే ఉప్పు కొంచెం పసుపు వేసి ఫస్ట్ వాడ్చాలన్నమాట. అట్లా చేస్తే మనకి ఫ్రైలో నీసు వాసన అనేది రాదు అని అంటాడు మా మామయ్య. సో మా మామయ్య చెప్పినట్టే మేమైతే చేసి పెడతాం. చూసేసేయండి ఉప్పు పసుపు వేసి ఫస్ట్ నేనైతే వాడుస్తున్నాను. ఇది ఫ్రైకండి, చూసేసేయండి పెట్టేస్తాను అనమాట. ఇవి వాటర్ అన్నీ అంటే మనం ఏం కడుగుంటాం కదా చికెను, ఆ వాటరే ఉంటాయి. ఇట్లా వాడిపోయిన తర్వాత ఇప్పుడు చూడండి కారము అండ్ దీంట్లో కూడా కొంచెం ఆనియన్స్ యాడ్ చేశాను అనమాట. కొంచెం వాటర్ వేసేసామంటే ఇది ఉడికిపోద్ది. వాటరే కాదు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసేస్తాను. ఫ్రైలో మనం ముందుగానే ఉడకబెట్టుకునేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి తెలియని వాళ్ళు ఉంటే. ఖచ్చితంగా ఇవి ఇవి ఈ రెసిపీస్ అన్నీ మా అత్తమ్మ రెసిపీస్, నేను మా అత్తమ్మ దగ్గర నేర్చుకున్నాను.
చూడ చూడండి ఈ లోపల పులుసు కోసం పెట్టిన చికెన్ అయితే ఉడికిపోయింది. ఇప్పుడైతే కొంచెము ఆయిల్ యాడ్ చేసుకున్నాను అనమాట. ఎందుకు అంటే మాది నాటుకోడి, అందుకే నాటుకోడి అంటే మనం వండుకునేటప్పుడే ఆయిల్ అనేది తేలుతుంది కదా, సో మనం కొంచెమే యాడ్ చేసుకుంటే మంచిది. పోపు వేసేసుకున్నాను. పోపు అయిపోయిన తర్వాత ఇప్పుడైతే ఆనియన్స్ యాడ్ చేసుకున్నాను. చూసేసాయండి నేను ఎట్లా యాడ్ చేసుకున్నాను. ఆ ఆనియన్ అయితే మనకి గోల్డెన్ కలర్లో కానీ వచ్చాయంటే బాగుంటుంది అనమాట. చూసేసండి వచ్చేసాయి. ఇప్పుడు టొమాటో తీసుకుంటున్నాను. టొమాటో చికెన్లో కొంచెం తక్కువే వేసుకుంటాము, అర టొమాటోనే వేసాను నేను. చూడండి ఇవి కూడా బాగా మా మగ్గిపోయాక నేను చూసేసండి మీరే, నేను చెప్పేదానికంటే మీరు చూస్తేనే బాగుంటుంది. ఇప్పుడు చూడండి కరివేపాకు కొత్తిమీర యాడ్ చేసుకున్నా. ఇప్పుడు మసాలా యాడ్ చేసేసుకోవాలి. మసాలా మనకి మా అమ్మ ఏంటి అంటే కొంచెము లైట్గా వాడుస్తుంది అనమాట. మా అత్తమ్మ ఏంటి అంటే దాంట్లో ఉన్న ఆయిల్ మనము ఎంతైతే ఆయిల్ వేసుంటామో తిరగమాతలో ఆ ఆయిల్ అంతా తేలిందాకా వాడ్చమంటది, అంటే ఫ్రై చేయమంటది. అప్పుడు చికెన్లో మనం వేసుకున్నా కానీ టేస్ట్ చాలా బాగుంటుంది నిజంగానే మా అత్తమ్మ చెప్పినట్టు. చూసేసండి అయిపోయింది. నేనైతే చికెన్లో యాడ్ చేసేసాను. ఈ లోపల నేను చెప్తున్నాను పులుసు అయితే ఉడుకుతూ ఉంది. అండ్ నేనైతే దోశ పిండి ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటాను అని. అప్పటికే టైం టెన్ అయిపోయింది, టిఫిన్ టైం దాటిపోయింది అందరికీ. సో ఒక పక్క ఆకలి ఉంటుంది, ఒక పక్క నేను లేట్గా చేస్తున్నా. ఎందుకు అంటే వీడియో తీసుకుంటూ చేసేటప్పటికి ఇంకా లేట్ అయింది. అందుకనే నేను చికెన్ పులుసు ఉడికిపోతుంది, ఒక పక్క దోశ అయితే పోద్దామని దోశ పిండి అయితే కలిపి పెట్టేసుకుంటున్నా. మీలో ఎంతమందికి దోశ చికెన్ అంటే ఇష్టమో కమెంట్ చేయండి, మర్చిపోవద్దు. వీడియోలు అయితే చూస్తున్నారే కానీ కామెంట్స్ ఎక్కువ రావట్లేదు. కామెంట్ పెట్టమన్నాను కదా అనేసి బ్యాడ్ కామెంట్స్ కాదండి, మామూలుగానే పెట్టండి, బాగున్నాయి వంటలు అట్లా. చూసేసేయండి, నేను చెప్తున్నాను అనమాట నేను ఎట్లా పోస్తాను దోశ చూద్దురు రాండి అని. అట్లానే నేనేం పెద్ద వంటలు ఇది ఎక్సలెంట్గా చేస్తానని అయితే కాదండి. చూడండి దోశ పోస్తున్నాను, మా ఇంట్లో వాళ్ళకి నచ్చుతాయి నా వంటలు, సో అది నాకు చాలు. అండ్ మా ఇంట్లో మా ఆయన నన్ను మెచ్చుకున్నా మెచ్చుకోకపోయినా మా అన్నయ్య, మా డాక్టర్ అన్నయ్య అయితే నా వంటలకైతే ఫ్యాన్ అనమాట. బాగుందో బాగలేదో పక్కన పెట్టేస్తే ఆయనైతే చాలా బాగుంటాయి నీ వంటలు అని అయితే అంటాడు. నేనైతే మునగ చెట్టు ఎక్కేస్తా, ఎప్పుడు ఇరిగిపోద్దో మునగ చెట్టు. ఫైనల్లీ అయితే దోశ అయితే పోసేసానండి. చూడండి ఒకటే చూపిస్తాను, అన్నీ చూసా చూపించాలి అని అంటే వీడియో మొత్తం దోశలకే సరిపోద్ది. ఏంటి అంటే మా ఇంట్లో ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా అనమాట. కొంతమందికి లావుగా కావాలి, కొంతమందికి సన్నగా కావాలి. ఈ లోపల మా సమ్ము కూడా నా కోసం పరిగిస్తూ వస్తూ పడిపోయి <coughs> సారీ పడిపోయింది. అందుకని అది ఏడుస్తూ ఉంది. ఈ లోపలైతే దోశ పోసేసి మా ఆయనకైతే ఇచ్చేసాను. మా ఆయనకైతే చాలా బాగా నచ్చిందంట దోశ చికెను. అమ్మ నాకు కూడా కడుపు నిండిపోయింది ఆయన అట్లా చెప్పేటప్పటికి. అట్లానే దోశ తినలేదా అని మీరు అడగొచ్చు, తిన్నానండోయ్, కష్టపడి వండుకున్నప్పుడు తినకుండా ఎట్లా ఉంటాను. ఇప్పుడైతే చికెన్ పులుసు అయితే అయిపోయిందనమాట. ఇప్పుడు ఫ్రై చేస్తున్నాను, చూసేసేయండి. ఫ్రై కోసం నేను ఏమేమి తీసుకున్నాను. ఫస్ట్ అయితే ఇందాక చెప్పినట్టుగానే ఆయిల్ ఎక్కువ ఉందనమాట.
చికెన్లో. సో అందుకని నేను తక్కువనే యాడ్ చేశాను. ఇప్పుడైతే పోపు వేసేసుకున్నాను. మనకి పోపు కొంతమంది ఆవాలు పేలక ముందే ఆనియన్స్ అవన్నీ యాడ్ చేస్తారు. అట్లా అయితే మనం తినేటప్పుడు ఆని ఆవాలు అనేది మన పంట కింద పడతాయి. సో అట్లా వద్దు, ఆవాలు పేలాకే మనం ఆనియన్స్ అనేది యాడ్ చేసుకోవాలి. చూసేసేయండి నేను ఎట్లా చేస్తున్నానో అట్లాగే. అట్లా అని మీకు వంటలు రావని అయితే నేను చెప్పట్లేదు, నా స్టైల్ ఆఫ్ వంటలు అయితే మీకైతే నేను చూపిస్తున్నా. ఇప్పుడు చూడండి, టొమాటో అయితే యాడ్ చేసుకున్నాను. దీంట్లో కూడా హాఫే వేసుకున్నాను టొమాటో. మనకి చికెన్లో టొమాటో తక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడైతే నేనైతే చికెన్ యాడ్ చేసేసుకుంటున్నా. చూసేసేయండి ఎంత బాగుందో ఫ్రై అయితే. మీరు కూడా ఒకసారి ట్రై చేస్తే మీకు కూడా తెలిసిపోద్ది అనమాట. ఒక సండే అందరూ రెస్ట్ తీసుకుంటారేమో కానీ హౌస్ వైఫ్ అయితే రెస్ట్గా తీసుకోదు. ఎందుకు అంటే హౌస్ వైఫ్ అనే కాదు, జాబ్ చేసే వాళ్ళు ఎవరైనా కానీ మాకు వంటకి రెస్ట్ అనేది ఉండదనమాట. చూడండి, ఇప్పుడైతే ధనియాల పొడి చల్లేసుకుంటున్నా. ధనియాల పొడిలో నేను ఏమేమి తీసుకున్నానో చెప్తాను. ధనియాలు, పట్ట, మగ్గ, ఇంకా కొన్ని సారీ చెప్తాను <laughs> నాకైతే నవ్వొచ్చేస్తుంది. కొన్ని మిరియాలు తీసుకొని మనం కొంచెం లైట్గా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని అవి మిక్సీ పట్టేసుకుంటే మనకి పొడి అనేది వచ్చేస్తుంది. ఈ లోపల నేను ఫ్రై ఒక పక్క అవుతుంది, ఒక పక్క అన్నం అయితే పెట్టేశానండి. అన్నం కూడా ఉడికిపోతుంది. ఎందుకు అంటే అప్పటికి టెన్ థర్టీ అయిపోయింది. అప్పుడు మార్నింగ్ ఎప్పుడో సిక్స్కి స్టార్ట్ చేస్తే ఇంకా కాలేదు. సో అందుకని పెట్టేస్తాను అనమాట అన్నం కూడా. ఇప్పుడు చూడండి, నేను దీంట్లో ఏం చల్లుకుంటున్నాను అంటే పుదీనా అండ్ కొత్తిమీర చల్లుకుంటున్నా. నేనైతే దీంట్లో కరివేపాకు వేయలేదు, అదేం మ్యాటర్ కాదు కరివేపాకు వేయకపోతే. చూసేసేయండి మీరు కూడా. ఇది మా మామయ్యకి ఏంటి అంటే మాకు కొంచెం గ్రేవీ ఉన్నా పర్లేదు, మా మామయ్యకి మాత్రం గ్రేవీ అస్సలు ఉండకూడదు, దగ్గర పడిపోవాలి, కండలు వేరు వేరుగా రావాలన్నమాట చికెను. ఆయనకు అట్లా ఉంటేనే ఇష్టము. చికెన్ సెక్షన్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఫిష్ అనమాట, నేను ఫ్రైకి కలిపి పెడుతున్నాను. చూసేసేయండి నేను ఏం తీసుకుంటున్నానో. ఆల్రెడీ ఛానల్లో ఫిష్ ఫ్రై ఇది ఉందనమాట. కొంచెం పసుపు, ఉప్పు, కొంచెం కారం అండ్ అలాగే కొంచెము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇవన్నీ కానీ కలిపి పెట్టేసుకున్నాము అంటే భలే ఉంటుంది. అది మ్యాగ్నెట్ అయిన తర్వాత ఫ్రై చేసుకొని తింటే అబ్బా వేరే లెవెలు. మా ఇంట్లో ప్రతి ఒక్కరు, మా సుదీక్ష, కన్నయ్య అందరు తింటారు ఫిష్ ఫ్రై అనేది. మా సమయుకి ఇంకా అలవాటు చేయలేదు, ఎందుకంటే ముళ్ళులు ఉంటాయి కదా చిన్న పాప అనేసి. అంత బాగుంటుంది అనమాట ఫిష్ ఫ్రై. సో నేను సండే చేయలేదండి ఫిష్ ఫ్రై. సో మా మామయ్య మా మామయ్య తెచ్చేసారు, అది కలిపి నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందామని అయితే కలిపి ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నా, బాక్స్లో తీసేస్తున్నా. మీరు కూడా చూసేసేయండి మా చికెన్ ఎలా ఉందో. సారీ మీరు తినలేదు కదా, కర్రీ ప్రాసెస్ ఎలా ఉందో నాకైతే కమెంట్ చేసేసేయండి. ఏమన్నా తప్పుగా ఏమన్నా చెప్పుంటే కూడా మీరు కమెంట్ చేయండి.
అండ్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. ఈ లోపల చికెన్ కర్రీ అంతా అయిపోయింది. ఇప్పుడు ఫిష్ పులుసు చేస్తున్నా అండి. నెల్లూరు ఫేమస్ అనమాట ఈ ప్రాసెస్. ఇదైతే నేను చికెను బిర్యానీ అన్నీ చేయగలను కానీ ఫిష్ కర్రీ అయితే నాకు సరిగ్గా రాదు. పక్క నుండి మా అత్తమ్మ వీడియో తీస్తూ నాకైతే చెప్తుంది ఫిష్ పులుసు ఎలా చేయాలో అని. మా అత్తమ్మ చెప్పిన ప్రకారం చేస్తున్నా అనమాట. ఈ కర్రీ కూడా మన ఛానల్లో ఉంది, వెళ్ళి చూడండి. నేనైతే ఆనియన్స్ ఇవి కూడా అంతే, ప్రతి కర్రీలో మనకి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ మనం రైస్లో కలుపుకొని తినేటప్పుడు కూడా కొంతమంది ఆనియన్ తీసి పక్కన పెట్టేస్తారు. అది బాగా ఫ్రై అయిందంటే అది కూడా తింటారండి. మా కన్నయ్యతో మేము చూస్తాము, వాడికి ఆనియన్ కూడా తినడనమాట. ఇట్లా బాగా ఫ్రై చేసి ఇచ్చాము అని అంటే ఖచ్చితంగా తినేస్తాడు. చూడండి బాగా మగ్గిపోవాలన్నమాట. మా అత్తమ్మ చూడండి వీడియో తీస్తూ ఏలు పక్కన పెట్టింది. పర్లేదు బాగానే తీశారు మా అత్తమ్మ. ఇప్పుడైతే నేను త్రీ టొమాటోస్ తీసుకున్నా, ఎందుకంటే మనం చేపల పులుసులో టొమాటో వేస్తేనే మనకి గుజ్జు అనేది బాగా వస్తుంది అనమాట. ఇది కూడా కుక్ అయిపోతూ ఉంది. అండ్ ఇప్పుడైతే చింతపండు పులుసు పోసుకుంటున్నా. మనకి మనం ఎన్ని ముక్కలు వేసుకుంటున్నాము కేజీకి క్వాంటిటీ అనేది తెలుస్తుంది అనమాట. సో దాని ప్రకారం మనం చింతపండు పులుసు అయితే యాడ్ చేసేసుకోవాలి. చూసేసేయండి. అండ్ అంతేకాదు ఇవన్నీ ఇట్లా చూడండి, మా అత్తమ్మే చింతపండు పులుసు కూడా తీసి పెట్టేసింది. సో నేను దాంట్లో యాడ్ చేస్తున్నా అంతేనండి. ఈ తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కంటే మనం కల్లుప్పు వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. అంటే మా అత్తమ్మ కర్రీస్లో నేను సాల్ట్ యాడ్ చే యాడ్ చేస్తా, మా అత్తమ్మ అయితే కల్లుప్పే యాడ్ చేస్తుంది. ఇప్పుడు పసుపు వేసుకున్నాను. ఇప్పుడు చూడండి కారము, మనకి చేపల పులుసులో కొంచెం కారం ఎక్కువ పడితేనే బాగుంటుంది. ఎందుకంటే మనము చింతపండు గుజ్జు అనేది కొంచెం ఎక్కువ వేస్తాం కదా, సో అందుకనేసే. అండ్ మా అత్తమ్మ సీక్రెట్ ఒకటైతే రివీల్ చేస్తాను. చేపల పులుసులో ఎర్రకారం ఉంటుంది కదా, దోశలో వేసుకుని తినే ఎర్రకారము, అదే యాడ్ చేస్తారనమాట. సో అదే సీక్రెటు, టేస్ట్ చాలా బాగుంటుంది. పులుసు ఉడుకుతున్నప్పుడే మనం ముక్కలు అనేది యాడ్ చేసేసుకోవాలి. చూసేసేయండి నేను ఎట్లా యాడ్ చేస్తున్నానో అలాగే. నాకైతే చేస్తున్నప్పుడే నోరు ఊరిపోతుంది, ఎప్పుడు అంతా కుక్ అయిపోద్దా, ఎప్పుడెప్పుడు తిందామా అని. మీరు కూడా మా వీడియోలు చూస్తూ ఉంటే మీకు కూడా అట్లాగే అనిపిస్తుందా? ఈసారి నెల్లూరుకు వచ్చినప్పుడైతే మా ఇంటికి వచ్చేసేయండి, మా అత్తమ్మ చేత చేపించి పెట్టేస్తా. నేను చేసేదానికంటే మా అత్తమ్మే బాగా చేస్తారు చేపల పులుసు. ఇది మనం చేసుకున్న రోజు కంటే తెల్లారే టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ మనము చాలామంది చేపల కూర చేసేటప్పుడు గెంటితో కలబెట్టేస్తూ ఉంటారు. సో అట్లా చాలా తప్పండి. నేను ఇప్పుడు ఎలా అయితే తిప్పానో అలాగే ఇప్పుడు కూర అంతా అయిపో వచ్చేసింది. ఒక పది నిమిషాలు ఆపేస్తామని అన్నప్పుడు మనము మామిడికాయ అనేది యాడ్ చేసుకోవాలి. ఇదేంటి అంటే వేడి తగలంగానే ఉడికిపోతుంది కాబట్టి అంత కష్టమేం లేదు. ఇప్పుడు చూడండి నేను ఏం చల్లుకుంటున్నాను అని అంటే మెంతుపిండి, ఆవు పిండి. పులుసులో దేంట్లో అయినా వేసుకోవచ్చు, చేపల పులుసు అని ఒక్కటే కాదు. మెంతుపిండి ఆవు పిండి చల్లేసుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి మా చేపల కూర నచ్చిందో చెప్పేసండి. మా అత్తమ్మ అయితే ఉప్పు చూడమని అని అడిగేశాను. నా పెళ్ళైన ఈ ఫోర్ అండ్ హాఫ్ ఇయర్లో ఇదే ఫస్ట్ టైం నేను చేపల పులుసు చేయడము. అండ్ ఫైనల్లీ మర్చిపోయానండోయ్, రసం కంపల్సరీ బిగులు.
అమ్మయ్య, వంటలు అయితే అయిపోయాయి. నైటీ వేసుకొని చేశానని కామెంట్ చేయకండి. అబ్బాయిలకి నైంటీ వేస్తే, సారీ చెప్పలేకపోతున్నా నేను. నచ్చిన వీడియో సబ్స్క్రైబ్ చేయండి.